విద్యుత్ ఛార్జీలను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు పెంచలేదని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు స్పష్టం చేశారు. ఎన్నికల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు విద్యుత్ ఛార్జీలను పెంచబోమని హామీ ఇచ్చారని ఆయన తన కార్యాలయంలో శనివారం ఉదయం మీడియా సమావేశంలో చెప్పారు. ఈ మేరకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి విద్యుత్ ఛార్జీలు పెంచడం లేదని ఏపీ ఈఆర్సీ ఫిబ్రవరిలోనే ప్రకటించిందని ఆయన గుర్తు చేశారు. కానీ వైసీపీ నాయకుడు అభినయ్ రెడ్డి మాత్రం విద్యుత్ ఛార్జీలను ప్రభుత్వం పెంచిందని అసత్య ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను పెంచినట్లు అభినయ్ రెడ్డి నిరూపించాలని ఆయన సవాల్ చేశారు. పాదచారులకు అసౌకర్యం కలిగిస్తూ వినాయక సాగర్లో సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రి లోకేష్ మాస్కులతో అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలో నాటకం వేయడం అప్రజాస్వామికమని ఆయన విమర్శించారు. సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రి లోకేష్లను అవమానించిన అభినయ్ రెడ్డి సహా నాటకంలో పాల్గొన్న వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. జగన్మోహన్ రెడ్డి విద్యుత్ రంగాన్ని దివాలా తీయించి ట్రూఅప్ ఛార్జీల పేరిట ప్రజలపై భారం మోపారని ఆయన ఆరోపించారు. దీంతో నాలుగు విడతలుగా ప్రజలు ట్రూఅప్ ఛార్జీల భారం మోయాల్సి వచ్చిందని చెప్పారు. వచ్చే నెల నుంచి ప్రజలకు ట్రూఅప్ ఛార్జీల భారం తప్పనున్నట్లు పేర్కొన్నారు. మొన్నటి ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా తీరు మారలేదని ఆయన వైసీపీని విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుందని ఆ పార్టీ నాయకులు పగటి కలలు కంటున్నారని, ఆ కలలు ఎప్పటికీ నెరవేరబోదని ఆయన స్పష్టం చేశారు. టీడీఆర్ బాండ్ల స్కామ్లో ఉన్న ఏ ఒక్కరిని ప్రభుత్వం విడిచిపెట్టదని ఆయన చెప్పారు. టీడీఆర్ బాండ్ల స్కామ్పై విజిలెన్స్ శాఖాపరమైన విచారణ జరిగిందని, వీటి నివేదికల ఆధారంగా స్కామ్కు పాల్పడిన వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆయన చెప్పారు. టీడీఆర్ బాండ్ల పేరిట అధిక సొమ్ము పొందిన వారి నుంచి రికవరీ చేసి శిక్ష పడేలా చేస్తామన్నారు. మాస్టర్ ప్లాన్ రోడ్లలో భూమి కోల్పోయిన అర్హులందరికీ టీడీఆర్ బాండ్లు ఇప్పిస్తామని ఆయన మరోసారి చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు మహేష్ యాదవ్, రాజారెడ్డి, రాజేష్ యాదవ్, ఆకేపాటి సుభాషిణి, బత్తిన మధుబాబు, జీవకోన సుధా, బాబ్జీ, పోటుకూరు ఆనంద్, ఆర్కాట్ కృష్ణప్రసాద్, ఆముదాల వెంకటేష్, రాజేష్ ఆచారి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు విద్యుత్ ఛార్జీలను ఎన్డీఏ కూటమి పెంచదని కట్టుబడి ఉంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తున్నారు. ఫిబ్రవరిలోనే ఏపీఈఆర్సీ విద్యుత్ ఛార్జీలను ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి పెంచడం లేదని స్పష్టంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చెప్పడం కూడా జరిగింది. గత వైసీపీ ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు తాకట్టు పెట్టి, విద్యుత్ శాఖను తాకట్టు పెట్టి నిధులు అడ్డగోలుగా తెచ్చుకొని దోచుకున్నారు. అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇది దాచిపెట్టే విషయం కాదనేసి కూడా దీనికి తెలుసు. దీనికి తోడు విద్యుత్ సబ్సిడీ బకాయిలను డిస్కంలకు అప్పటి వైసీపీ ప్రభుత్వం కూడా చెల్లించలేదు. దీంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం టూ ఆఫ్ ఛార్జ్ పేరుతో ప్రజలపై విద్యుత్ భారం ఎక్కువగా మోపాడు.
మాయ మాటలు చెప్పి నమ్మించి ట్రూ ఆఫ్ ఛార్జీతో ప్రజలపై భారం మోపాడు. ఆ భారం ఇంకా ప్రజలపైనే పడుతోంది. వైసీపీ చేసిన పాపం ప్రజలకు శాపంగా మారిందనేసి కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. దొంగే దొంగ అన్నట్లు ప్రజలపై ట్రూ ఆఫ్ ఛార్జీలు పెంచిన వైసీపీనే ఛార్జీలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పెంచిందంటూ నిన్న జరిగిన దొంగ నాటకాలు, డ్రామా వేషాలు వేసుకొని, జుట్టు పెంచుకొని, మాస్కులు వేసుకొని చంద్రబాబు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిది మాస్కులు వేసుకొని, లోకేష్ గారిది మాస్కులు వేసుకొని ఏదో ఛార్జీలు పెంచేసినట్టు డ్రామాలు ఆడారు, వీధి నాటకంగా ఆడారు. అది కూడా వినాయక్ సాగర్ మార్నింగ్ వాకింగ్ పోయే వాళ్ళందరూ కూడా ఉంటారనేసి వాళ్ళ పెట్టుకొనేసి వాళ్ళ జనాలు చూపించి ఈ టేబుల్ వేసి ఒక దొంగ నాటకాలు వేయడం జరిగింది. నేను వైసీపీ నాయకులకు అభినయ్ రెడ్డికి ఒకటే చెప్తున్నాను, మొన్న ఎన్నికల్లో నీకు తగిన బుద్ధి చెప్పారు, ఇంకా నీకు అయినా ఈ వైసీపీ నాయకులకు ముఖ్యంగా Tirupati లో భూమిని అభినయ్ రెడ్డికి ఇంకా బుద్ధి రాలేదు. జుట్టు పెంచుకొని అభినయ్ రెడ్డి వేషం మార్చినంత మాత్రాన అతను చేసిన దారుణ దారుణాలను Tirupati ప్రజలు మరిచిపోరనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఒకటే అడుగుతున్న వైసీపీ నాయకుల్ని, ఛార్జీలు పెంచలేదు అని మేము ఎన్డీఏ కూటమి ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, పెంచినారని మీరు చెప్తున్నారు, దీనికి ప్రూఫ్ చేయాలా? లేదంటే నీ పైన కేసులు కూడా బనాయిస్తాము, ఖచ్చితంగా నిన్ను ప్రాసిక్యూషన్ చేపిస్తామనేసి కూడా ఈ సందర్భంగా అభినయ్ రెడ్డికి ఆ డ్రామాలు వేసుకున్న చంద్రబాబు నాయుడు వేషం, ఉప పవన్ కళ్యాణ్ గారి వేషం, లోకేష్ గారి వేషం వేసుకున్న ముగ్గురిని ఆ రోజు నీతో వచ్చిన వారందరిపైన క్రిమినల్ కేసులు బనాయించి మీకు ప్రాసిక్యూషన్ చేపిస్తామనేసి కూడా ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులు తెలియజేస్తున్నాం.